Welcome to MeeTV news. నేను మీ ప్రసాద్. ప్రస్తుతం మనం శిశు మందిర్లో ఉన్నాం. ఇక్కడ దాదాపుగా ఏదైతే మనకు స్వామి వివేకానంద జయంత్యోత్సవాల కార్యక్రమంలో ఈరోజు శిశు మందిర్లో ఆ, పిల్లలకి వ్యాసరచన కావచ్చు, డ్రాయింగ్ కాంపిటీషన్ కావచ్చు, అట్లాగే ఆ, ఏదైతే మనకు సమావేశాల్లో, సభలో ఎట్లా మాట్లాడాలని ఒక ఆలోచన విధానంతోనే ఆయన కార్యక్రమాన్ని చాలా ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి అట్లాగే Save Environment and Youth for సేవ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి శిశు మందిర్ స్కూళ్ళలో ఈరోజు మనకు పిల్లలకు అట్లాగే సమాజంలో జరుగుతున్న విలువల గురించి చెప్పడానికి ఇక్కడ మనకు వక్త ప్రసాదరావు గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా మీకు నమస్కారం అండి. ఈ రోజు కార్యక్రమాలకి ముఖ్య అతిథిగా, గెస్ట్ గా మీరు ఈ రోజు సమాజంలో జరుగుతున్న విషయాలన్నీ పిల్లలన్నీ ఉద్దేశించి వాళ్ళకు ఒక కొంచెం భవిష్యత్తులో ఎట్లా ఉండాలి, ఎట్లా ముందుకెళ్ళాలి, ఏ ఆలోచనతోనే ముందుకెళ్తే బాగుంటది అనే ఆలోచన విధానం ఈ రోజు ముఖ్యంగా ఆ, పిల్లలకి ఏం చెప్తారు?
స్వామి వివేకానంద ఈరోజు దేశమే కాదు ప్రపంచమంతా రోల్ మోడల్. ఈరోజు ఈరోజు మనుషులు డబ్బు వెంట రకరకాల లైఫ్ స్టైల్, జీవన శైలితో వెళ్తున్నటువంటి సందర్భంలో వ్యక్తిత్వాన్ని పెంచుకొని సమాజంలో ఎట్లా జీవించాలి, తనను తాను ఏ విధంగా ఆత్మజ్ఞానం పొంది సమాజంలో వ్యవహరించేటువంటి విధానం, ఇదంతా కూడా మనం నేర్చుకోవాల్సింది స్వామి వివేకానంద. అప్పుడెప్పుడో ఎయిటీన్ నైన్టీ త్రీలో వివేకానంద యొక్క ప్రసంగం. ఆ ప్రసంగం తర్వాత దేశ స్వాతంత్రం కోసం వారి ప్రసంగాలు విని ఉరికంబాలు ఎక్కినటువంటి విప్లవీరులు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉండేటువంటి దేశభక్తులు, అలాగే కోట్లాది మంది యువతి యువకులు దేశంలో ఉండే ఏడు లక్షల యాభై వేల గ్రామాల్లో ఈ రోజున స్వామి వివేకానందని ఆదర్శంగా తీసుకొని వాళ్ళ యొక్క ప్రాజెక్ట్స్ ప్రారంభించారు. అంటే విద్యార్థుల యొక్క విద్య కావచ్చు, తర్వాత గ్రామం యొక్క పునర్నిర్మాణం కావచ్చు, అలాగే ఈ సమాజంలో ఎవరైతే దేశం కోసం పనిచేయాలనే సంకల్పం ఉందో వాళ్ళకి దిశాదర్శనం కావచ్చు, ఇవన్నీ కూడా స్వామి వివేకానంద యొక్క దృష్టి మేరకి వారి దిశలో వారి యొక్క మార్గంలో నడుస్తున్న సందర్భంగా అనిపిస్తుంది. కాబట్టి స్వామి వివేకానందుడు మనకు చెప్పింది ఏంటంటే సేవయే మన యొక్క అంతిమ లక్ష్యం కావాలని చెప్పాడు. అంటే ప్రతి మనిషి సేవ చేసేటువంటి గుణం ఉండాలి, అప్పుడు తనను తాను వికసింప చేసుకోగలుగుతాడు, సమాజాన్ని కూడా అభివృద్ధి చేయగలుగుతాడు. ఈ రోజున స్వామి వివేకానందుని యొక్క వ్యాస రచన, వక్తృత్వం ఇలాంటి పోటీలు నిర్వహిస్తున్నాము. ఈ పోటీల ద్వారా పిల్లలకి వివేకానంద చదివేటువంటి అవకాశం. ఎందుకంటే ఈ రోజున సోషల్ మీడియా తర్వాత వివిధ పాశ్చాత్య జీవన శైలిలో వినిపిస్తున్న కనిపిస్తున్నటువంటి దృశ్యాలు కావచ్చు, మాటలు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రతి విద్యార్థి యొక్క ఏకాగ్రతను దెబ్బతీస్తుంది. చదువు మీద నిబద్ధత, పట్టుదల ఇవన్నీ కూడా తగ్గిస్తుంది. ఇటువంటి సందర్భంలో స్వామి వివేకానంద యొక్క జీవితాన్ని కనుక పిల్లల చేత చదివిస్తే, రాయిస్తే కాబట్టి వాళ్ళు ఒక దీర్ఘకాలిక లక్ష్యం పెట్టుకుని ముందుకెళ్తారు అనేటువంటి ఒక ఆశ. కాబట్టి ఆ దిశలో ఈ రోజున యూత్ ఫర్ సేవ లక్షలాది మంది ఇవాళ కార్యకర్తలు, యువ కార్యకర్తలు ఈ సంస్థలో పనిచేస్తున్నారు.
ఇది సాధారణ విషయం కాదు. ఈ రోజున డ్రగ్స్ అని, లేకుంటే సినిమాలని, ఇలా మిగతా జీవన శైలితో అలవాటు పడ్డటువంటి యువతనంతా కూడా లక్షలాది మందిని ఈ దిశలో దేశభక్తి వైపు, సేవ వైపు, త్యాగం వైపు తీసుకురావడం అనేటువంటి మామూలు విషయం కాదు. కాబట్టి ఆ దిశలో ఒక మంచి ప్రయత్నం, విజయవంతమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు ఇప్పుడు ఈ సేవా ఇంటర్నేషనల్, సేవా సంబంధించినటువంటి ఆర్గనైజేషన్. కాబట్టి ఈ రోజున ఈ జరిగేటువంటి కార్యక్రమం కూడా వీటన్నిటి ప్రతిపాదికగా గత ఏడు సంవత్సరాలుగా ఈ కల్వకుర్తి నగరంలో చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాలు, అలాగే నగరంలో ఉండేటువంటి వివిధ పాఠశాలలు, అలాగే డిగ్రీ, ఇంటర్మీడియట్ కళాశాలలు, వీళ్ళందరినీ కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసి వీళ్ళందరికీ ఒక దిశాదర్శనం కల్పించాలనే లక్ష్యంతో సాగుతున్న ప్రయత్నం. ఈ నిర్వాహకులందరికీ అభినందనలు తెలపాలి. అదే మాదిరిగా స్వామి వివేకానంద జీవితాన్ని మనం ఒక రోల్ మోడల్గా తీసుకొని ముందుకు వెళ్ళాలన్నది మా లక్ష్యం.
సో ప్రస్తుత సమాజంలో వివేకానందన్ గురించి చెప్పే విషయాలు, ఆలోచన విధానంతోనే మనం ముందుకు వెళ్తున్న కార్యక్రమం చూస్తున్నాం. దానికి అనుగుణంగానే ఈరోజు సమాజంలో రాజకీయ నాయకులు వాడుతున్న భాష సమాజం మీద చాలా ఇంపాక్ట్, అంటే చాలా ఇబ్బంది పెడుతుంది. వాళ్ళ భాష నిజంగా అన్ఫార్మల్ లాంగ్వేజ్, అంటే అనరాని పదాలు కూడా వాళ్ళు వాడుతూ ఉన్నారు. రాజకీయ నాయకులకు ఇలాంటి ఒక అనుభవజ్ఞులు ఏం చెప్తారు సార్?
సమాజంలో ఇప్పుడు పరిస్థితి ఏంటంటే అధికార లాలసత దేశంలో ఎక్కువ, అలాగే పదవి స్వార్థం మొదలైంది. అంటే విధానాలపైన పోరాడడం కంటే వ్యక్తిగతమైనటువంటి ద్వేషాలు, వ్యక్తిగతమైనటువంటి కక్ష కార్పణ్యాలు, అలాగే తక్కువ సమయంలో నేను గొప్పవాడిని కావాలి, తక్కువ సమయంలో బాగా డబ్బు గడించాలి, లేకుంటే ఫోకస్ కావాలి, ఈ కల్పనతోని మాట్లాడేటువంటి భాష కావచ్చు, యాస కావచ్చు, ఇవన్నీ కూడా ఇతరులను ఇబ్బంది పెడుతుంది. ఎందుకంటే భారతదేశం యొక్క వ్యవస్థలు ఎట్లుంటుందంటే అంత కౌటుంబికమైనటువంటి వ్యవస్థ. మనం అంటే మనం ఒక్కలమే కాదు, మన అమ్మ, నాన్న, అక్క, చెల్లి, కౌటుంబికమైనటువంటి జీవనంలో మనం మాట్లాడేటువంటి భాష కారణంగా తల్లి కానీ, తండ్రి కానీ, అలాగే ఆడవాళ్ళు కానీ, చిన్నపిల్లలు కానీ ఎవరికి హాని కలిగించకుండా, వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతీయకుండా అందరం కలిసి పనిచేస్తేనే సమాజం ముందుకెళ్తుంది. ఇటువంటి స్థితిలో రాజకీయ నాయకులు ఉపయోగించేటువంటి భాష కారణంగా ప్రజల మధ్య విభజనలు రేఖలు కనిపిస్తాయి. అలాగే కక్ష కార్పణ్యాలు పెరిగేటువంటి అవకాశాలు. కాబట్టి స్వామి వివేకానంద వీటన్నిటికీ మార్గం చూపించేటువంటి, ఎందుకంటే అతను అమెరికాకి వెళ్ళినప్పుడు వాళ్ళంతా ఎవరు కూడా మన మతస్థులు కాదు, హిందువులు కాదు. అయినప్పటికీ వాళ్ళతో వ్యవహరించిన విధానం, బిహేవియర్ కారణంగా అక్కడ ఉండేటువంటి చర్చెస్ యొక్క ఆర్చ్ బిషప్స్ కావచ్చు, అక్కడ యూనివర్సిటీలో ఉండేటువంటి విద్యావంతులు, ప్రొఫెసర్లు కావచ్చు, వీళ్ళందరూ కూడా స్వామి వివేకానంద దగ్గర అయ్యారు. ఎందుకంటే హిందువులు ఈ సమాజంలో అందరితో కలిసిపోగలిగేటువంటి విశాల భావన కలిగినటువంటి వాళ్ళు. దానికి ఉదాహరణ స్వామి వివేకానంద. అందుకే నాలుగు వేల మంది పాశ్చాత్య దేశాల్లో ఉండేటువంటి వ్యక్తులంతా మన భారతదేశం యొక్క ఆత్మని తెలుసుకోవడం కోసం, అలాగే తమను తాము ఉద్ధరించుకోవడం కోసం స్వామి వివేకానంద యొక్క జీవన మార్గాన్ని వాళ్ళు స్వీకరించారు, భారతీయ వేదాంతాన్ని వాళ్ళు పఠించారు. కాబట్టి ఈ రకంగా ఈ దేశంలో ఉండేటువంటి ఎవరైనా రాజకీయ నాయకులు కావచ్చు, యువకుడు కావచ్చు, ఇంకే వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తి అయినా కూడా పది మందికి ఆదర్శమైనటువంటి వ్యక్తిత్వం కనుక ఉన్నట్టయితే సమాజాన్ని కలిపేటువంటి అవకాశాలు ఎక్కువ.
సార్, నాటి సమాజంలో ప్రైవేటు పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు కేవలం వాళ్ళు అంటే రేటింగ్ కోసం వాళ్ళు చదువుతున్న మా అధిక మార్కులు కావాలని పిల్లలని బాగా ఇబ్బంది పడుతున్నారు. అంటే చాలా వరకు ఏం జరుగుతుందంటే మనం చెప్తున్నట్టు ఈరోజు మనం ఏదైతే వివేకానంద గారి జయంతి ఉత్సవాల కార్యక్రమంతో ఇక్కడ కొన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. ప్రైవేటు పాఠశాలల్లో చాలా వరకు కూడా దేశ నాయకుల కోసం అలాంటి కార్యక్రమాలు ఏం చేయలేకపోతున్నారు. ప్రైవేటు పాఠశాల యాజమాన్యాలకు మీరు ఏం చెప్తారు?
అంటే ఒక విద్యార్థి యొక్క వికాసము, అభివృద్ధి ముగ్గురుపై ఆధారపడి ఉంటుందండి. ఒకటి తల్లి, తండ్రి, టీచర్. ఈ ముగ్గురు కలిసి ఆలోచిస్తేనే పిల్లవాడు తన యొక్క వ్యక్తిత్వాన్ని వికసింపజేసుకోవాలి. ఒకటి ఈ రోజున అది ప్రైవేటు విద్యా సంస్థ అయినా లేకపోతే గవర్నమెంట్ విద్యా సంస్థ అయినా అందరికీ కూడా సమాజంలో పిల్లలు మంచి చేయాలనే ఆలోచనే ఉంటుంది. ఆ రకంగానే సిలబస్ కూడా ఉంటుంది. అయితే ఇప్పుడున్నటువంటి ఈ ఆధునికమైనటువంటి సాంకేతిక ఒత్తిళ్ల కారణంగా, అలాగే ముఖ్యంగా తల్లిదండ్రులు వాళ్ళు చేసేటువంటి ఒత్తిడి కారణంగా కేవలం సిలబస్, కరికులం వెంటబడ్డారు చాలామంది. కానీ వాస్తవంగా ఒక గంట రెండు గంటల సేపు వాళ్ళని ఆటలాడించడం కానీ, వాళ్ళకి ఇట్లాంటి స్వేచ్ఛాయుతమైనటువంటి ఐచ్ఛికంగా అతను ఎదగడానికి కావాల్సినటువంటి సిలబస్ కానీ స్కూళ్ళలో లేకుండా పోతుంది. కాబట్టి ఇది తల్లిదండ్రులు కూడా ఆలోచించాలి, అట్లాగే ప్రైవేట్ స్కూల్ సంబంధించిన యాజమాన్యం కూడా ఆలోచించి ఒక గంట సమయం పిల్లల యొక్క స్వేచ్ఛకి భంగం కాకుండా అతను ఐచ్ఛికంగా ఎదగడానికి కావాల్సినటువంటి పుస్తక పఠనము, అధ్యయనము, అలాగే ఆటలు, అలాగే ఇలాంటి మహానుభావులు డాక్టర్ అబ్దుల్ కలాం కావచ్చు, స్వామి వివేకానంద కావచ్చు, సుభాష్ చంద్రబోస్ కావచ్చు, సైంటిస్ట్ జగదీష్ చంద్రబోస్ కావచ్చు, ఇట్లాంటి జీవితాలను కనుక పిల్లలకు పరిచయం చేసినట్టయితే మనం ప్రత్యేకంగా వాళ్ళని ఒత్తిడి తీసుకొచ్చి చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళంతట వాళ్ళే వాళ్ళ మనసులో నేను చదవాలి, ఈ సమాజానికి సేవ చేయాలి, నేను ఎదగాలంటే ఆలోచన వస్తుంది. ఈ ఆలోచనకి అవకాశం ఇచ్చే పద్ధతిలో వాళ్ళ సిలబస్ కనుక ఉన్నట్టయితే బాగుంటుంది. అదేవిధంగా ప్రైవేట్ పాఠశాల కూడా ఆలోచించాలి.
చివరిగా చెప్పండి, విద్యార్థులకు, యువతకు భవిష్యత్తు అంటే వాళ్ళ భవిష్యత్తులో ఎట్లా ఉండాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఏ ఆలోచనతో ముందుకెళ్తే వాళ్ళు కొంచెం రాణించగలుగుతారని?
ఈరోజు మన దేశంలో సుమారుగా నలభై నుంచి అరవై కోట్ల మంది యువకులు భారతదేశంలో ఉన్నారు. ఇది మామూలు మానవ సంపద కాదు. ఎందుకంటే ప్రపంచంలో ఇంత మానవ సంపద కలిగినటువంటి దేశం ఎక్కడ లేదు. ఎందుకంటే మనతో సరిసమానంగా ఉన్నటువంటి చైనా లాంటి చోట కూడా వృద్ధులే తప్ప అక్కడ మనకి యువకులు కనిపించారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి మానవ వనరులు ముఖ్యంగా యూత్ ఉన్నారో ఆ యూత్ అంతా కూడా ఇప్పుడున్నటువంటి ఈ పాశ్చాత్య జీవన శైలికి వెళ్లకుండా, అలాగే మాదక ద్రవ్యాలకు వెళ్లకుండా, నక్సలిజము, ఉగ్రవాదము, తీవ్రవాదం వైపు వెళ్లకుండా, అలాగే సమాజంలో రకరకాలైనటువంటి శక్తులు దారి తప్పించడానికి ఉపయోగిస్తున్నటువంటి అయితే పదాలు ఉన్నాయో, భాష ఉందో, విభజన సంబంధించినటువంటి వాదాలు ఉన్నాయో వాటి వెళ్ళ వెళ్లకుండా సమాజంలో నేను, అట్లాగే నా కుటుంబము, అలాగే సమాజము, దేశము అందరూ కూడా కలిసి ఉండాలనేటువంటి ఒక ఇంక్లూజివ్ యొక్క ఆలోచనతో ఇవాళ యూత్ ఆలోచించాలి. ఏదో ఒక కార్యక్రమం, సేవా కార్యక్రమాన్ని మనం బేస్ చేసుకుని పనిచేయాలి. ఇప్పుడు ఒక ఊర్లో గ్రామంలో ఉండేటువంటి యువకులు ఆ గ్రామంలో ఉండేటువంటి పాఠశాలకి అతను విద్యార్థులకి ఏదో ఒకటి సేవ చేయాలి. మండల కేంద్రంలో ఉన్నారు, ఇక్కడ మండల కేంద్రంలో ఉన్నారు. ఈ విధంగా ప్రతి చోట ఎక్కడ ఏ స్థలంలో ఏ యువకులు ఉన్నా కూడా ఒక ఇద్దరు ముగ్గురు కలిసి ప్లానింగ్ కనుక ప్రారంభించినట్టయితే మన ఆలోచన వేరే దిక్కు వెళ్ళాం. సమాజంలో సేవ చేయాలనేటువంటి ఆలోచన కనుక ఆ విద్యార్థికి, యువకుడికి వస్తే అతని భవిష్యత్తు బాగుంటుంది, సమాజం కూడా బాగుంటుంది.
ఓకే సార్, మొత్తానికి శిశు మందిర్లో జరుగుతున్నటువంటి వివేకానంద గారి జయంతి ఉత్సవాల కార్యక్రమంలో చాలా ఘనంగా జరుగుతూ ఉన్నవి. ఏదైతే పిల్లల కాంపిటీషన్లో ఇక్కడ డ్రాయింగ్ కాంపిటీషన్ కావచ్చు, ఏదైతే వ్యాసరచన కావచ్చు, అట్లాగే చాలా కార్యక్రమాలు ఉన్నాయి. పిల్లల నైపుణ్యత ముందుకు తీసుకెళ్లే ఆలోచన గారి, అట్లా వివేకానంద గారి ఆశయాలని ఆశలను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలోనే ముఖ్యంగా విద్యార్థులు, యువత దేశంలో వీళ్ళ పాత్ర చాలా కీలకం. వాళ్ళని ఇప్పుడున్న చిన్న వయసులోనే విద్యార్థి దశలోనే వాళ్ళని ఒక దేశం మీద వాళ్ళకు నిజంగా ఒక దేశభక్తి కలిగేలా వాళ్ళని ఒక ముందుకు తీసుకెళ్ళిన ఒక ఆలోచనతోనే జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో ఇక్కడ శిశుమందిర్లో చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఇలాంటి కార్యక్రమాలకి ఇక్కడ మరికొందరితో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనము నేషనల్ యూత్ డే సందర్భంగా శిశు మందిర్ స్కూల్లో ఆ, మనకు ప్రైమరీ స్కూల్, హై స్కూల్, అదే విధంగా ఇంటర్మీడియట్ అండ్ డిగ్రీ లెవెల్స్లో చాలా స్టేజెస్ ఆఫ్ కాంపిటీషన్ పెట్టి అండ్ చాలా కేటగిరీస్ ఆఫ్ కాంపిటీషన్, అంటే మనకు ఎస్సే రైటింగ్, ఎలక్యూషన్, డ్రాయింగ్ ఉందన్నమాట. అక్కడ ఎవరైతే స్కూల్ లెవెల్లో గెలిచిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ మళ్ళీ ఈరోజు ఫైనల్ కాంపిటీషన్ ఆర్గనైజ్ చేసి విన్నర్స్కి ప్రైజెస్ ఇవ్వడానికి ఒక ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేశారనమాట. ఇది చేసింది Youth for Seva team and also Save Environment and Save Public Schools organization. అంటే మనం నేషనల్ యూత్ డే అని డిక్లేర్ చేసిన తర్వాత అది ఎంతమంది పిల్లలకు తెలుసు అండ్ దాని యొక్క ఎసెన్స్ ఎంతమందికి తెలుసు అనేది మనం ఒకసారి గమనించాలి. ఎందుకంటే చాలామంది అంటే సెలబ్రేట్ చేస్తాం, నెక్స్ట్ డే వదిలేయడం కాదు. అది నెక్స్ట్ నుండి వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఎట్లా ఇంప్లిమెంట్ చేసుకుంటున్నారు అనే విషయం మీద మనం స్ట్రెస్ చేయాల్సిన అవసరం ఉంది. Because ఈ రోజు ఎవరైతే ఉన్న యూత్ కానీ చిల్డ్రన్ కానీ ఉన్నారో వాళ్ళే రేపటి strength, hope and future of India. So వీళ్ళకి మనం ఎంత మోటివేట్ చేసి ఎంత ఇన్స్పైర్ చేయగలిగితే నెక్స్ట్ కమింగ్ ఇయర్స్లో ఇండియా ఒక గ్లోబల్ లీడర్ అవ్వడానికి వీళ్ళందరూ మనకు హెల్ప్ చేస్తారనమాట. సో ఈ కాంపిటీషన్ పెట్టి వీళ్ళకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఇచ్చి ఇలాంటి ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేసి different schools and different levels వాళ్ళని తీసుకొచ్చి పెట్టినందుకు and I'm so thankful and I congratulate all the winners and also I thank the organizers for organizing such a great event. Thank you.
నా పేరు నందకిషోర్. నేను ప్రొఫెషనల్ ఆర్టిస్ట్ని. మనము కల్వకుర్తి వాస్తవ్యం, లోకల్. ఇంకా మనం కల్వకుర్తిలో పాటు ఈ హైదరాబాద్లో కానీ, అక్కడ ఆర్ట్ వర్క్స్ కానీ, ఆర్ట్ ఎగ్జిబిషన్స్ అయినా పార్టిసిపేషన్ చేస్తూ అట్లా ప్రొఫెషనల్గా కంటిన్యూ అవుతున్నాం.
టుడే మన యూత్ డే వివేకానంద జయంతి సందర్భంగా మనం ఇక్కడ శిశు మందిర్ స్కూల్లో కల్వకుర్తిలో ఒక కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. దాని సందర్భంగా drawing and elocution, essay writing అన్ని స్కూల్స్కి కాంపిటీషన్ పెట్టినాం. ఆ స్కూల్స్ నుంచి వచ్చిన వాళ్ళకి మళ్ళీ మేము ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో ప్రైమరీ సెక్షన్ వరకు కానీ డ్రాయింగ్స్ అందరూ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసారు. డ్రాయింగ్స్ కూడా చిన్న క్రేయాన్స్ అంటే వాళ్ళకి నచ్చిన మెటీరియల్స్తో ఫ్రీ హ్యాండ్ ఇచ్చి వాళ్ళకి మంచి ఎంకరేజ్మెంట్గా కూడా ఉన్నది బాగా. ఇట్లా మనం ఫైన్ ఆర్ట్స్ని కూడా ఎంకరేజ్ చేసుకోవడం బాగుంది. స్పెషల్గా వచ్చేసి మన వివేకానంద జయంతి సందర్భంగా అవడం చాలా హ్యాపీగా ఉంది ఒకటి. నేను పర్సనల్గా వివేకానంద ని ఫాలోవర్గా ఆయన పర్సనల్గా వర్క్ కూడా చేసుకోవడం జరిగింది. అవి మన వివేకానంద జయంతి సందర్భంగా ప్రజెంట్ చేసినాం కూడా ఆ వర్క్స్ కూడా. అంతకు ముందు కానీ అవి ఇంకా దాంతోపాటు మన డ్రాయింగ్ అనేది ఓన్లీ ఇక్కడ దాకానే అని కాదు, స్కెచింగ్ ఇది వచ్చిన వాళ్ళకి మన కల్చర్ని ఇది ఎట్లా ప్రిజర్వ్ చేసుకోగలుగుతాం అనే విధంగా కాకతీయ టెంపుల్ మీద ఆర్కిటెక్చర్ డిజైనింగ్ దాని గురించి ఒక వర్క్ చేసి మన ఇది స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో కూడా ఎగ్జిబిట్ చేయడం జరిగింది. ఈ మన స్టూడెంట్స్కి కానీ అందరికీ ఒక ఎంకరేజింగ్గా మోటివేటివ్గా ఉంటుందని చెప్పి అవి కూడా ప్రదర్శనకు పెట్టినాం. ఎండ్ ఆఫ్ the day స్టూడెంట్స్కి కానీ ఈ ఒక ఫీల్డ్లో డ్రాయింగ్స్ అనేది ఇక్కడి దాకానే అని కాదు, మనం ఎక్కడి దాకైనా రీచ్ కావచ్చు. యూత్ ఫర్ యూత్ అనేది ఇప్పుడు వివేకానంద స్వామి చెప్పినట్టు మోటివేషన్ కానీ ఏదైనా ఒక యూత్ కరెక్ట్ పాత్రలో ఉన్నప్పుడే కదా జరిగేది. అందరూ ఒకే సెక్టార్ కాదు, ఎవరి స్కిల్ వాళ్ళది. సో ఒక ఆర్టిస్ట్గా ఈ స్టూడెంట్స్ని అటు సైడ్ గైడ్ చేయడంలో నా వంతుగా నేను వర్క్స్ పెట్టడం, వాళ్ళకి ఎంకరేజ్ చేయడం జరిగింది. ప్రోగ్రామ్ కూడా చాలా సక్సెస్ఫుల్గా జరిగింది.
సుమారుగా ఎంతమంది విద్యార్థులు హాజరయ్యారు?
మొత్తానికి
వాళ్ళకి డ్రాయింగ్ కాంపిటీషన్ వాళ్ళ స్పందన ఎలా ఉంది?
చాలా బాగుంది సార్. యాక్చువల్గా అన్ని స్కూల్స్ యాక్టివ్గా పార్టిసిపేట్ చేసినాయి. ఈ ప్రైవేట్ సెక్టార్ కానీ గవర్నమెంట్ స్కూల్స్ కానీ అందరినీ ఇన్వాల్వ్ చేసినాం. అక్కడ వాళ్ళు యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి దాంట్లో టాప్ టూ సెలెక్ట్ చేసి మాకు ఇక్కడ చేస్తే ఇది టుడే ఇదే రోజు కండక్ట్ చేసి మళ్ళీ రిజల్ట్ కూడా అనౌన్స్ చేసినాం. చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ఫర్దర్గా ఇవి కంటిన్యూ చేస్తుంటే పిల్లలకి కూడా ఒక అజంప్షన్ కెపాసిటీ కానీ, ఊహాశక్తి కానీ, ఒక క్రియేటివ్ మెంటాలిటీ డెవలప్ అవుతుంది. ఎంతసేపు ఈ ఎస్ఏ రైటింగ్ అయినా వాళ్ళు డేటా కలెక్ట్ చేయడము ఏ ఓన్లీ బట్టి అంటే ఓన్లీ ఫిక్స్డ్గా డేటా గ్యాదర్ చేసినామా, ఒక పెన్ డ్రైవ్ ఎట్లా స్టోర్ చేసుకుంటుందో ఎగ్జాక్ట్గా మైండ్లో ఆ స్టోరు అండ్ అవుట్పుట్ ఇదే నడుస్తుంది. సో ఒక క్రియేటివ్ మెంటాలిటీ లేకుండా పోయింది. సో మన ఆర్ట్ ఫీల్డ్లో కూడా కొంచెం టచ్లో ఉండి డ్రాయింగ్ గురించి అంటే కొంచెం క్రియేటివ్, ఓకే చెట్టు అన్నప్పుడు గ్రీనరీ కోసం ఓకే ఊ ఊహించుకుంటాడు. ఇప్పుడు ఈ గ్రీనరీని మనం చూసినప్పుడు డ్రాయింగ్ చేసే టైంలో ఓకే ఇక్కడ మర్రి చెట్టు చూసినా ఎట్లా ఉంది అనేది ఒకటి ట్రై చేస్తారు దాని థాట్ కోసం. అప్పుడు ఏమవుతుంది అంటే మన కెపాసిటీ డెవలప్ అవుతుంది, క్రియేటివ్ కెపాసిటీ. అది స్టూడెంట్స్కి అవసరం ప్రజెంట్. ఇప్పుడు చాలా ఏఐ మీద చాలా డిపెండ్ అయింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్.
అవును అవును
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇండివిజువల్ని చాలా డ్యామేజ్ చేస్తుంది. ఫర్దర్గా ఇదే ఎడ్యుకేషన్ మాత్రమే కాకుండా స్కిల్ డెవలప్మెంట్ విషయంలో కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఇండివిజువల్గా స్కిల్ అనేది లేదు అంటే ఫర్దర్గా ఒక రోబోట్స్ లాగానే మనం కూడా రోబోట్కి ఇన్పుట్ ఇస్తే ఎట్లా వర్క్ చేస్తుందో మనకంటూ ఒక థాట్ ఉండదు.
అవును
సో అట్లా ఎవరి ఇండివిజువల్గా స్పోర్ట్స్ ఉంది అంటే స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయాలి. సో పేరెంట్స్ కూడా థింక్ చేయాల్సిన టైం ఇది. ఫర్దర్గా ఉండే ఫైవ్ టు టెన్ ఇయర్స్ అయినా కూడా మొత్తానికి ఇండివిజువల్ స్కిల్ ఉండి యూనిక్ టాలెంట్ ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేస్తే ఫ్యూచర్ చాలా బ్రైట్గా ఉంటుంది. నా ఒపీనియన్ అయినా రియాలిటీ కూడా అదే అనిపిస్తుంది ప్రజెంట్గా కూడా. సో నాకు ఈ ఛాన్స్ కూడా వచ్చింది, మనకు ప్రజెంట్ చేయడం జరిగింది. అంత హ్యాపీగా మొత్తానికి సక్సెస్ఫుల్గా ప్రోగ్రామ్ కండక్ట్ చేసుకున్నాం. కంటిన్యూ కూడా ఫర్దర్గా కూడా యూత్ డే సందర్భంగా మళ్ళీ కండక్ట్ చేసుకుంటూ అందరూ యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ పిల్లల్ని ఎంకరేజ్ చేస్తే ఫర్దర్గా అదే ఫీల్డ్లో వాళ్ళు సక్సెస్ఫుల్ అవడానికి ఛాన్సెస్ ఎక్కువ.